యోగాతో సంపూర్ణ ఆరోగ్యం సాధ్యపడుతోందని గోదావరిఖని సీనియర్ సివిల్ జడ్జ్ జీవన్ సూరజ్ సింగ్ అన్నారు. ఈ మేరకు శనివారం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని అదనపు జిల్లా న్యాయస్థానంలో నిర్వహించిన వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. భారతీయ సంప్రదాయంలో యోగాకు ఎంతో ప్రాముఖ్యత ఉందని, యోగాతో మన దేశానికి ప్రపంచ గుర్తింపు వచ్చిందన్నారు. పెరిగిన బిజీ ప్రపంచంలో యోగాను ప్రతి ఒక్కరూ అలవర్చుకొని ఆరోగ్యంగా ఉండాలన్నారు. అనంతరం యోగా గురు గడ్డం లక్ష్మణ్ ఆధ్వర్యంలో యోగా ప్రాముఖ్యతను, ఆసనాల గురించి వివరించారు. ఇక్కడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు తౌటం సతీష్, ప్రధాన కార్యదర్శి సిరిగ సంజయ్ కుమార్, క్రీడా సాంస్కృతిక కార్యదర్శి ఎరుకల ప్రదీప్ కుమార్, సీనియర్ జూనియర్ న్యాయవాదులు జాగిరి రాజయ్య, బల్మూరి అమరీందర్ రావు, ఏలేశ్వరం చంద్రమౌళి, ఆర్ఏ మధు, సీతాకారి చంద్రశేఖర్, కాదాశి శేఖర్, దాదా సలాం, వరలక్ష్మి, లావణ్యతో పాటు న్యాయవాద ఉద్యోగుల సంఘం నాయకులు ఆసరి శ్రీనివాస్, ఏవో శ్రీనివాసరాజు, సూపరింటెండెంట్ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.